మీనరాశి నుండి రాహువు సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు అదే రోజు అదే సమయానికి కేతువు కూడా ఉత్తర నక్షత్రం ఒకటవ పాదవ ద్వారా కన్యా రాశి నుండి సింహరాశిలోనికి సాయంత్రం ఐదు గంటలకు ప్రవేశిస్తున్నాడు అదే ఆదివారం రోజు ఈ రకంగా మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల రాహుకేతువులు ఇద్దరూ కూడా తమ యొక్క మార్పును ప్రారంభించడం వల్ల ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది సహజంగానే మనము ఈ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతువుల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి ఒక్కొక్క రాశిలో పద్దెనిమిది నెలల పాటు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం తమ యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తాయి శని భగవానుడు ఎలాగైతే రెండున్నర సంవత్సరం ఒక్కొక్క రాశిలో ప్రవేశించే సంచారాన్ని కొనసాగిస్తాడు గురువు ఎలాగైతే సంవత్సర కాలం తన సంచారాన్ని ఒక్కొక్క రాశిలో కొనసాగిస్తాడు ఈ రాహుకేతువులు మాత్రం ఈ మే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నెలలు అనగా ఒకటిన్నర సంవత్సర కాలం రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తారు సహజంగా రాహు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఒక పొగ వంటి ఆకారం భయంకర రూపం నల్లని శరీరం వాత ప్రవృత్తి కలిగినటువంటి స్వభావం వన సంచారం అతిధైర్యం సాహసం పదవి వ్యామోహం జూదం గ్యాంబ్లింగు దురాశ అత్యాస అన్య భాషాభిమానం అన్య దేశాభిమానం బలాత్కారం భ్రష్టత్వం దొంగబుద్ధి గొడవలు కలహాలు యుద్ధాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా ఉండడం లేక పదవే ప్రధానంగా భావించడం కులమతాలను వ్యతిరేకించడం సంస్కృతి సాంప్రదాయాలను త్యజించడం ఇటువంటి ఈ లక్షణాలన్నీ ఉంటాయి గంగా స్నానం పితృతర్పణాలు మరణాలు శ్మశాన భూములు ఇటువంటి స్వభావం కలిగినటువంటి ఈ రాహు ఇప్పుడు కుంభరాశిలోని ప్రవేశించాడు ఇక కేతువు ఇంచుమించుగా రాహు లక్షణాలన్నీ కలిగి ఉండి వాటితో పాటు వైరాగ్యం మంత్రజపం అనుష్ఠానం వేదాంతం దైవజ్ఞానం నిరాడంబరత దీక్షలు వ్రతాలు పూజలు తీర్థయాత్రలు భిక్షాటన తంత్ర విద్యలు సన్యాసం దేశాటన తీర్థయాత్రలు సంసారానికి దూరంగా ఉండడం నపుంసక లక్షణాలు సన్యాసి లక్షణాలు ఇవన్నీ కూడా కలిగి ఉంటాడు ఈ కేతు మరి ఇటువంటి కేతు ఇప్పుడు సింహరాశిలో పద్దెనిమిది నెలల పాటు ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు అందుకే మన వాళ్ళు వైదిక సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి జ్యోతిష్ శాస్త్రంలో ఒక సర్పాన్ని గన శరీర మధ్యంలో ఖండిస్తే తల సర్పం సగభాగం రాహువైతే తోక సర్పం సగభాగం కేతువు అని చెప్తారు ఇవన్నీ కూడా ఒక సింబాలిక్గా ఒక ప్రతీకగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పడం జరిగింది అటువంటి ఈ రాహుకేతువులు ఇప్పుడు కుంభరాశిలో రాహు సింహరాశిలో కేతువు సంచారం కొనసాగుతోంది బట్ ఈ పన్నెండు రాశుల మీద వీటి ప్రభావం ఎలా ఉంటుంది ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది రాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తారీఖు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు రాహు కేతువులు మారుతున్నారు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది సాయంత్రం ఐదు గంటలకు రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు తన సంచారాన్ని కొనసాగిస్తాడు అదే రోజున అనగా రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు కేతువు కూడా కన్యారాశి రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశించి పద్దెనిమిది నెలల పాటు తన ప్రయాణాన్ని కొనసాగిస్తారు ఈ రకంగా రావుకేతువులు మారి తమ యొక్క సంచారాన్ని అనగా రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో సంచారాన్ని కొనసాగించడం వల్ల మీనరాశి వారికి ఈ రాహుకేతుల యొక్క ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని మీరు మీరు తెలుసుకోబోతున్నారు ప్రధానంగా మీనరాశి వారికి పన్నెండవ భావములో వేయ భావములో రాహు సంచారం పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది ఒక దుబారా వ్యక్తి ఒక దురాచారం కలిగిన వ్యక్తి ఒక అవినీతి పరుడైనటువంటి రాహు వ్యయంలో ఉంటే అనవసరంగా మనమల్ని ఖర్చు పెట్టిస్తాడు అనవసరంగా మనకు అవినీతి పరులను పరిచయం చేసి అటువంటి వ్యక్తుల యొక్క ప్రలోభానికి లోనై వారు చెప్పిన విధంగా మనము పోయి రాంగ్ ఇన్వెస్ట్మెంట్లు చేసి నష్టపోతాము ఆ వ్యక్తులు మనమల్ని చట్టపరంగాను న్యాయపరంగాను ఇరికించి వారు తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు స్వయంగా చేయలేటువంటి పనులు చేసినట్లుగా నిందలు పడేటువంటి సందర్భాలు ఉంటాయి ఎవరో దుర్మార్గులు చేసినటువంటి పనులకు మనము కారణభూతులమై ఇబ్బందులు కొను తెచ్చుకొని అవుతాం అనవసరమైనటువంటి సమయాన్ని వృధా చేసుకుంటాం మీ తెలివితేటలు ప్రతిభను వృధా చేసుకుంటాం ధనాన్ని వృధా చేసుకుంటాం నిందలు పాలవుతాం కొన్ని సందర్భాల్లో కోర్టు కేసులు పోలీస్ స్టేషన్ల వెంట తిరగాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది మీ రాశి వారికి అలాగే ఈ రాహు పన్నెండు ఉండే సందర్భాల్లో నూతన వ్యాపారాలు ప్రారంభించలేం నూతన వ్యక్తుల్ని నమ్మలేం విదేశాలకు వెళ్ళేటువంటి కార్యక్రమాలు ఆటంకపడతాయి ఏ కార్యక్రమం చేయాలన్నా దుబారా ఖర్చులు దుబారా ఆలోచనలు దుబారా మనుషులతో కలిసి చేసి నష్టపోయేటువంటి సందర్భాలు కనిపిస్తుంది ఈ రకంగా వేయంలో రాహు మీకు పూర్తిగా వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం మీనరాశి వారికి ఉంది అయితే మీనరాశి వారికి సప్తమ భావములో ఆరో భావంలో కేతు సంచారం మీకు పూర్తిగా సోఫలితాలను అందిస్తుంది వందకు వంద శాతం సోఫలితాలను అందుకుంటారు ఈ కేతు ఆరవ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల మీనరాశి వారికి పోటీ ప్రపంచంలో నిరాడంబరంగానే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అవకాశాలని విజయాలని ఆదాయాన్ని అందుకుంటారు ఎటువంటి ఆడంబరాలు హంగామాలు లేకుండా మీదినటువంటి శైలిలో మీరు పోటీ పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ ఇతరతర కార్యక్రమాల్లో కానీ మీరు మిమ్మల్ని నిరూపించుకొని విజయాన్ని సాధించుకుంటారు అలాగే రుణ రోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు మైన రాశివారు అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్యవంతులు అవుతారు కొన్ని రుణాలు తీర్చుకుని రుణ విముక్తిని పొందగలుగుతారు అలాగే ఎవరైనా మీకు శత్రువులుంటే వారు మిత్రులుగా మారి సంతోషంగా కాలం గడుపుతారు అటువంటి శత్రువులు మీకు శత్రుశేషణ లేకుండా మీకు మిత్రులుగా మారేటువంటి సందర్భాలు కనిపిస్తుంది ఈ రకంగా రుణాల మీద అనారోగ్యం మీద శత్రువుల మీద మీరు విజయాన్ని సాధిస్తారు ఈ ఆరవ ఇంట ఉన్నటువంటి కేతు సంచారం భగవంతుని ఆశస్సులను అందిస్తుంది తీర్థయాత్రలను దర్శించేటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుని పుణ్య ఫలాన్ని సంపాదించుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తుంది ఈ రకంగా మీనరాశి వారికి కేతు పూర్తిగా సహకరించడం వల్ల మీరు కాస్త ఊపిరి పీల్చుకొని ప్రశాంతంగా సంతోషంగా దైవబలంతో ఆనందంగా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది మరి వేయములో ఉన్నటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం కనకదుర్గాదేవిని దర్శించండి శ్రీదేవి కడ్గమాల స్తోత్రం చదువుకోండి ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి కుంకుమార్చన లాంటి కార్యక్రమాలు అమ్మవారికి నిర్వర్తించండి అలాగే ఎర్రటి పనులను అమ్మవారికి నైవేద్య సమర్పణ చేయండి ఈ రాహు ప్రీత్యత్వం కొన్ని మినుములను పేదవారికి పేద బ్రాహ్మణులకి దానం చేయాలి మరి మీనరాశి వారు ఈ రావుకేతుల మార్పు సంచారం వల్ల జరిగేటువంటి పరిస్థితుల్ని చెప్పిన విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాభవం